అందరికీ నమస్తే అండి, welcome back to my channel. Sweet తినాలనిపించినప్పుడు with in five మినిట్స్లో స్వీట్ అన్నది రెడీ చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి క్రేవింగ్స్ అన్నాయి ఆటోమేటిక్గా వస్తాయి. అందులోనూ స్వీట్ తినాలనిపించినప్పుడు ఆ స్వీట్ తినకపోతే ఇంకా మైండ్ అన్నది పనిచేయదు. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియో చూసిన తర్వాత లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆల్రెడీ పాలు పెట్టానండి నేను. జస్ట్ మనం ఈ స్వీట్ని ఎవరైనా వచ్చినప్పుడు కూడా సడన్గా ప్రిపేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం, అని దగ్గరికి పెడతాను. రెండు వైపులా కూడా టోస్ట్ చేసుకోవాలండి చక్కగా బ్రెడ్ని. బ్రెడ్ బాగా టోస్ట్ అయిన తర్వాత కాచిన పాలు దీంట్లో పంచదారని యాడ్ చేసేసానండి. జస్ట్ ఒక గ్లాస్ పాలు తీసుకున్నానంటే ఎక్కువ తీసుకోలేదు. డిస్టర్బ్ చేయకూడదు, జస్ట్ అబ్జర్వ్ అవ్వాలంతే. ఆల్రెడీ మనం హీట్ పాలే వేస్తున్నాం కాబట్టి అబ్జర్వ్ అయిపోతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టి ఈ పాలన్నీ కూడా డ్రై అయిపోవాలి. పాలు అబ్జర్వ్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి జీడిపప్పు పలుకులు వేసుకుని నెక్స్ట్ చాక్లెట్ సిరప్ వేస్తున్నానండి. ఇంకా కొంచెం టేస్ట్ మామూలుగా ఇట్లానే తినేయచ్చు. ఇంకా కొంచెం చాక్లెట్ సిరప్ వేస్తే మనం చాక్లెట్స్ కూడా వేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి మన స్వీట్. కేక్లా కూడా తినొచ్చు, కేక్లా కూడా కట్ చేసుకోవచ్చు మనం. అయిపోయిందండి మన స్వీట్. కేక్లా కూడా కట్ చేసుకోవచ్చు మనం చక్కగా. ఈ న్యూ ఇయర్కి అప్పటికప్పుడు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో బేక్ చేసే అవసరం లేకుండా కేక్ కూడా రెడీ అయిపోతుంది మనకి. టేస్ట్ అయితే మాత్రం సూపర్, ఇంకా వేరే లెవెల్ అండి. ఇట్లా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే స్వీట్ ఎప్పుడైనా కూడా మనకి తినాలని అనిపిస్తే అప్పటికప్పుడు with in five minute five మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ కేక్ని. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఈ న్యూ ఇయర్కి చాలా సింపుల్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కేక్ అన్నది చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఎంత టేస్ట్గా ఉందంటే మాటల్లో చెప్పలేను. చాక్లెట్ సిరప్ అవైలబుల్ లేకపోతే మనం దీని మీద చాక్లెట్ కూడా వేసుకోవచ్చు, కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద. మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతా మనం వేడి పాలు వేసాం కాబట్టి బాగా అబ్జర్వ్ చేసుకుందండి. స్వీట్ అన్నది పర్ఫెక్ట్ సరిపోయింది. నేను పాలు తీసుకుని జస్ట్ ఒక నాలుగు స్పూన్ల షుగర్ని అయితే యాడ్ చేశానండి. బాయిల్ అవుతున్నప్పుడు కరెక్ట్ సరిపోయింది. స్వీట్ అన్నది బాగా అబ్జర్వ్ చేసుకుంది. మధ్య మధ్యలో ఈ నట్స్ తగులుతా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. డిజర్ట్ లా కూడా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న తర్వాత, ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి కంపల్సరీ నాన్ వెజ్ తిన్న తర్వాత స్వీట్ అన్నది ఉండాలి. ఇలా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇదేనండి చాలా సింపుల్గా మనకి ఈజీగా అయిపోయే స్వీట్ అన్నది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.